బాలుతో చింటూ వాళ్ళ అమ్మగా ఫోన్ మాట్లాడుతూ మీనాకి అడ్డంగా దొరికిపోయిన రోహిణి. అసలు మీనా ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. కళ్యాణి లేదా అని ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ అడిగేసరికి సుగుణమ్మ అయితే షాక్ తలా ఉండిపోతుంది. అమ్మో వీళ్ళేంటి కళ్యాణి కళ్యాణి అంటున్నారు, వీళ్ళు ఇప్పుడు అడిగితే మళ్ళీ వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది సుగుణమ్మ. అదేంటండి కళ్యాణి ఎవరు, వీళ్ళ అమ్మ వచ్చారా అని మీనా అడుగుతుంటే అబ్బే అబ్బే లేదు రాలేదా అని అడుగుతున్నారంటే వీళ్ళ అమ్మ ఎవరు రాదు కదా, తెలుసు కదా మీకు, తను ఎక్కడో ఉంటుంది, తను రాలేదు ఇక్కడికి అని సుగుణమ్మ చెప్తుంది. ఇదేం తల్లండి, కనీసం కొడుకు పుట్టినరోజు కూడా రాకపోతే అసలు తను ఎందుకు ఉండి కూడా వేస్ట్ కదా అని బాలు అంటుంటే మనం ఏం చేస్తాం బాబు, నేను ఇంకా తనని ఏమీ అనను, అంతా చేసిందంతా నేనే కాబట్టి నా తప్పే కాబట్టి తన్నేమీ అనలేకపోతున్నాను అని సుగుణమ్మ అంటుంటే మీరేం తప్పు చేశారండి అని బాలు అంటాడు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాము, ముందు కేక్ కట్ చేద్దాము, కేక్ కట్ చేశాక అప్పుడు మాట్లాడుకోవచ్చు అని సుగుణమ్మ అంటుంటే సరే సరే దా చింటూ కేక్ కట్ చేద్దు గాని అని ఇంకా చింటూను అయితే మధ్యలో నిలబెడతారు. మరి అమ్మ అని చింటూ అంటుంటే అదేంట్రా ఇవాళ ఇందాక నుంచి చింటూ అమ్మ అమ్మ అంటున్నావు, మీ అమ్మ గుర్తొచ్చిందా అని మీనా అడుగుతుంటే ఆ అవును గుర్తొచ్చింది అని చింటూ అంటాడు. అమ్మయ్య వీడెక్కడ నిజం చెప్పేస్తాడేమో అని భయపడ్డాను అని మనసులో అనుకుంటుంది ఇక రోహిణి. ఛే, చింటూ బర్త్డేకి వాడితో కేక్ కట్ చేయిద్దామని కష్టపడి ఇక్కడికి వచ్చాను, అన్నీ దాటుకుని వచ్చాను, ఆఖరికి ఇలాగే అయింది. ఏంటో దేవుడు నన్ను ఎప్పుడు ప్రశాంతంగా నా కొడుకుతో ఉండనివ్వట్లేదు, ఏ జన్మలో చేసుకున్న పాపమే ఏంటో నేను, పాపం వాడేం చేసుకున్నాడు, నాతో తల్లితో ఉండలేకపోతున్నాడు అని మనసులో బాధపడుతూ ఉంటుంది రోహిణి. సరే కేక్ కట్ చేద్దాం పదండి అని చెప్పేసి ఇక కేక్ అయితే కట్ చేస్తారు. బాలు మీనా మరియు చింటూ ముగ్గురు కలిసి కేక్ కట్ చేస్తారు. ఇక కేక్ కట్ చేసి చింటూ అయితే బాలుకి మీనాకి తినిపించి సుగుణమ్మకు కూడా తినిపిస్తాడు. ఇంకా రోహిణి లోపలనే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏవండి ఈసారి మీ కూతురికి ఫోన్ చేసినప్పుడు రమ్మని చెప్పండి, ఇలా చింటూని బాధ పెట్టద్దని చెప్పండి, తన ముఖంలో అసలు ఇంచు ఆనందం కూడా లేదు అని బాలు అంటుంటే మొత్తం ఆనందం మీ వల్లే పోయింది, మీరు వచ్చినందుకు ఆనందం కన్నా పాపం నేను అక్కడ లేనని వాడికి బాధ ఎక్కువైపోయింది అని మనసులో అనుకుంటుంది రోహిణి. సరేనండి ఈ బట్టలు వేసి చూడండి వీడికి సరిపోతున్నాయో లేదో అని చెప్పేసి ఇక బాలు అనేసరికి సుగుణమ్మ అయితే లోపలికి వెళ్ళి ఆ బట్టలు చింటుకు వేసి బయటికి తీసుకొస్తుంది. బాగానే కొన్నాను నేను చాలా బాగా సరిపోయినాయి వీడికి, ఇంకా సరిపోవేమో అని అనుకున్నాను అని ఇక బాలు అంటుంటే అవునండి చాలా బాగున్నాడు చింటూ ఇందులో, చింటూ ఇవి స్కూల్కి వేసుకుని వెళ్తావా అని మీనా అంటుంటే ఆ వెళ్తానాంటీ, మా అంకుల్ మా ఆంటీ కొనిచ్చారని చెప్తాను, సూపర్ ఉన్నాయి కదా, నాకు కూడా చాలా నచ్చాయి ఈ బట్టలు అని చింటూ అంటాడు. పోన్లే నీకు నచ్చాయి మాకు అది చాలు అని బాలు మీనా ఇద్దరు అంటారు. ఇక పిల్లలందరికీ కేక్ ముక్కలు కట్ చేసి వాళ్ళందరికీ పెట్టేశాక బాలు వాళ్ళైతే ఇంకా మేము వెళ్తాము అని బయలుదేరిపోతూ బయటకు వెళ్తారు. ఆ మేము కూడా వస్తున్నాం పదండి, మిమ్మల్ని బయటికి సాగనంపుతాము అని ఇక సుగుణమ్మ చింటూ కూడా బయటకు వచ్చి తలుపు దగ్గర నించుంటారు. ఏవండి, ఎందుకండి అలా చింటూని బాధ పెడుతుంది మీ అమ్మాయి? కనీసం అప్పుడప్పుడన్నా వచ్చి చూసి వెళ్తే చింటుకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అసలు ఆవిడేం తల్లండి, పాపం కొడుకు మీద ప్రేమ కొంచెమన్నా ఉండాలి కదా. అప్పుడప్పుడు 9 నెలలు మోసి కనిపించిన పిల్లోడైనా గుర్తుకు రావాలి కదా మీ అమ్మాయికి అని ఇక బాలు అంటుంటే, తప్పంతా నాదే బాబు, చెప్పాను కదా మీకు ఇందాక చెప్తానని. అదేం కాదు, తనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా కావాలని నేను వేరే పెళ్లి చేశాను. తనకి ఇష్టం లేదు, కానీ ఇష్టం లేకుండానే అలా కాపురం చేసి ఇగో వీడిని కంది. వీడిని కన్నాక వాడు ఎటు వెళ్ళిపోయాడో వెళ్ళిపోయాడు, ఇద్దరిని చూసుకోవడం మానేశాడు. తను ఇక్కడికి వచ్చేసింది, ఇక వీడిని చూసుకోవాలి కదా అని డబ్బులు సంపాదించడానికని ఇక వేరే దేశం వెళ్ళిపోయి అక్కడ పనిచేసి మాకు అప్పుడప్పుడు డబ్బులు పంపిస్తూ ఉంటుంది బాబు అని ఇక సుగుణమ్మ చెప్పేసరికి, అయ్యో మీ అమ్మాయికి కూడా చాలా కష్టం వచ్చిందండి, ఎంత కష్టం వచ్చిందని పాపం చిన్న బాబు కోసం వేరే దేశాల్లో మిమ్మల్ని ఇక్కడ వదిలేసి అక్కడ చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఎవడండి వాడు? వాడి పేరు చెప్పండి, వాడిని ఇరక్కుంపుతాను, వాడిని అప్పుడు తీసుకొస్తాను వెనకాలకి నాకు కనపడితే అని ఇక బాలు అంటుంటే, అమ్మో అయ్య బాబు తెలిస్తే నేనేం తెలిసిపోతుంది కదా అని మనసులో అనుకుంటుంది ఇక రోహిణి. లేదు బాబు వద్దు, తను వచ్చినా మా కూతురు తనతో సుఖంగా సంతోషంగా ఉండలేదు, వాడు సంపాదించేవాడు కాదు, తాగి తందనాడేవాడు, వాడికి మళ్ళీ నా పిల్లనిచ్చి ఎలా పంపిస్తాను అనుకున్నాను, మంచివాడిగా చేసిన వాడిని తీసుకొచ్చిన మా పిల్లని మాత్రం వాడికి ఇచ్చేది లేదు బాబు అని ఇక సుగుణం అనేసరికి, సరేనండి మీ ఇష్టం, చెప్పడం చెప్పాను, అంతకుమించి ఏం లేదు, ఒకసారి మీ అమ్మాయికి ఫోన్ చేసి ఇవ్వండి, నేను మాట్లాడి ధైర్యం చెప్తాను అని బాలు అంటే, వద్దు బాబు తను ఏదో పనిలో ఉంటూ ఉంటుంది అని సుగుణమ్మ అంటుంది. ఏంటండి ఎప్పుడైనా సరే అలానే అంటారు, ఇక్కడ ఉండదు అక్కడ ఉంటుంది, అక్కడ ఉండదు ఇక్కడ ఉంటుంది అంటారు, ఎందుకు అలా అనడం, మీరు కొంచెం మాట్లాడతాను ఇవ్వండి ఫోన్ చేసి అని బాలు అడిగేసరికి అది అది అని సుగుణమ్మ ఆలోచిస్తుంటే ఇంకా ఫోన్ తీసుకుని రోహిణి నెంబర్కి ఫోన్ చేస్తాడు బాలు అయితే. అమ్మో నాకే వస్తుంది ఫోన్, నాకే ఫోన్ చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, లిఫ్ట్ చేయకపోతే మామూలుగా ఉండదు, లిఫ్ట్ చేయకపోతే ఇంకా అనుమానం పెరిగిపోతుంది, చేసి మాట్లాడితే నా గొంతు గుర్తు పట్టేస్తేనో అని ఇక రోహిణి భయపడుతూ ఉంటుంది. మళ్ళీ కాల్ కట్ అయిపోతుంది. ఇక అప్పుడే మళ్ళీ బాలు రివర్స్లో మళ్ళీ చేస్తాడు ఫోన్ ఇంకా రోహిణికి. ఇక రోహిణికి ఏం చేయాలో తెలియక ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. హలో అని ఇంకా వాయిస్ మార్చి మాట్లాడుతుంది. చెప్పండి అని రోహిణి అంటుంటే, ఏంటి చెప్పండి అంటున్నావు, అసలు ఎక్కడున్నారు మీరు, కనీసం మీ కొడుకు గురించి కొంచెం కూడా ఆలోచించరా, ఇవాళ మీ కొడుకు బర్త్డే, కనీసం విష్ చేయడానికన్నా ఫోన్ చేశారా అని బాలు అంటుంటే, అరే నా కొడుకు కోసం నేను ఒకటి చేసుకుంటాను, అయినా మీరెవరండి, నేను కష్టపడి సంపాదించి అక్కడికి పంపిస్తున్నాను వాళ్ళకి అలా ఇంట్లో ఉండి వాడు స్కూల్కి వెళ్తున్నాడు, మా అమ్మ ఇంట్లో ఉందంటే కారణం నేనే, అది మీకు గుర్తుకు రావట్లేదా, ఎందుకని అలా రేజ్ అవుతున్నారు అని ఇంకా రోహిణి అంటుంటే, అదేంటండి మేము మిమ్మల్ని ఏమి అనకుండానే మీరేంటి అలా రేజ్ అయిపోతున్నారు, మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉన్నారేంటి కొంపతీసి అని బాలు అంటుంటే, నేను చుట్టుపక్కల లేనండి, ఇంతకు ముందు మా అమ్మ ఒకసారి మీ గురించి చెప్పింది, నన్ను తిట్టుకున్నారంట కదా, అందుకని చెప్తున్నాను. నేను చింటూకి కన్నతల్లిని, నాకు తెలుసు తను ఎలా చూసుకోవాలో. ఇప్పుడు అక్కడికి వచ్చి అక్కడ డబ్బులు లేకుండా తనతో హ్యాపీగా ఉంటే మాత్రం తనకి ఏమీ ఇవ్వలేదని బాధపడాలి కదా వచ్చాక, అందుకని నేను దూరం నుంచి చేస్తున్నాను అని ఇంక రోహిణి ఏదో కబుర్లు చెప్తూ ఉంటుంది ఫోన్లో బాలుకి. ఇక బాలు మాట్లాడుతుండగా మీనాకైతే దాహం వేసి లోపలికి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళి వాటర్ తాగుతూ ఉంటుంది. అది గమనించకుండా ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. ఇదేంటి ఎవరో పెద్దవాళ్ళతో మా వాయిస్ వస్తుంది, ఎవరెవరితో మాట్లాడుతున్నారు అని ఇక మీనా వెళ్ళి చూసేసరికి అక్కడ వెనకాల నుంచి అయితే చూస్తుంది. ఇదేంటిది వెనకాల నుంచి రోహిణిలా ఉంది, ఎవరిది అని చెప్పేసి ఇక చూస్తూ ఉంటుంది మీనా. ఇక సడన్గా రోహిణి వెనకాల తిరిగి ఫోన్ మాట్లాడుతూ తిరిగి చూసేసరికి, రోహిణి నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, అచ్చం చింటూ వాళ్ళ అమ్మలా మాట్లాడుతున్నావేంటి అని ఇక మీనా అడిగేసరికి రోహిణి అయితే షాకింగ్ ఫేస్ వేసుకుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటిది మీనా నువ్వేంటి ఇక్కడేం చేస్తున్నావు అని రోహిణి అడుగుతుంటే, ఆ మాటని నేను అడగాలి, అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు రోహిణి అని ఇంకా మీనా అడుగుతుంటే, అది చింటూ వాళ్ళ అమ్మమ్మ గారు రమ్మన్నారు అందుకనే వచ్చాను అని ఇక రోహిణి అంటుంది. అబద్ధాలు ఆడకు, నిజం చెప్పు, ఇందాకటి దాకా నువ్వు నాకు కనబడలేదు, ఇప్పటికిప్పుడు లోపలికి ఎలా వచ్చావు అంటే మాకన్నా నువ్వు ముందే వచ్చావా, అంటే ముందు వచ్చినప్పుడు మేము మీ తర్వాత వచ్చామని తెలుసు కూడా నువ్వు బయటికి రాకుండా ఇక్కడే ఎందుకు ఉన్నావు అని మీనా అడుగుతుంటే, క్లయింట్స్ ఫోన్ చేస్తున్నారు మీనా, క్లయింట్స్తో మాట్లాడుతున్నాను, ఇవాళ చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, అందుకని మా వాళ్ళకి హ్యాండిల్ చేయడం రాక నేనే కదా ఓనర్ని పార్లర్కి నేనే చెప్పుకుంటున్నాను, వాళ్ళకి అడ్రస్ తెలియట్లేదు, అడ్రస్ కోసం అని చెప్పేసి కిచెన్ రూమ్లోకి వచ్చి మాట్లాడుతున్నాను, మీరు ఎప్పుడు వచ్చారో కూడా నాకు తెలీదు అని రోహిణి అంటుంది. అబద్ధాలు ఆడకు రోహిణి, నువ్వు కవర్ చేస్తున్నావు, ఏది ఫోన్ ఎటివ్వు, నాకు నమ్మకం లేదు నీ మీద అని ఇంకా మీనా అంటుంటే, నా ఫోన్ నీకెందుకు ఇవ్వాలి, అయినా కావాలంటే చింటూ వాళ్ళ అమ్మమ్మనే అడుగు, ఆవిడే నన్ను మొన్న హాస్పిటల్కి వచ్చిన రోజున ఇలా రమ్మని పిలిచారు, నా నెంబర్ కూడా తీసుకున్నారు, అందుకనే నేను ఇక్కడికి వచ్చాను, లేకపోతే నేనెందుకు వస్తాను అని రోహిణి అంటే, నువ్వు అంత సాధారణంగా ఇక్కడికి రావు కదా రోహిణి, అలా ఎలా వచ్చేసావు ఒక పిలుపు పిలవగానే, మీ ఆయనకి నీకు డబ్బు లేని వాళ్ళంటే పడదు కదా, మీ ఆయన బిజినెస్ మ్యాన్ కదా, ఇలాంటి వాటికి వస్తే మనోజ్ ఊరుకుంటాడా, అయినా చెప్పావు అసలు మనోజ్కి అని మీనా అంటుంటే, అమ్మో ఇది ఎక్కడి నుంచి ఎక్కడ దారి తీసేలా ఉంది, దొరికేసానా దొరకలేదా అని డౌట్గా ఉంది, ఏం చెయ్యాలి అని చెప్పేసి ఇక రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ లోపలికి వస్తుంది. అమ్మో మీనా రోహిణి చూసేసిందా, ఏమని కవర్ చేసిందో ఏంటో అని మనసులో అనుకుంటుంది సుగుణమ్మ. ఏంటండి మీరు రోహిణిని పిలిచారా రమ్మని అని మీనా అడుగుతుంటే, పిలిచాను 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 అని ఇక సుగుణమ్మ అంటుంది. అప్పుడే బాలు కూడా వస్తాడు. ఏంటి పార్లరమ్మ నువ్వు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి ఇక బాలు అడుగుతుంటే, ఏమోనండి నేను వాటర్ తాగుదామని లోపలికి వచ్చాను, అదిగో అక్కడి నుంచుని ఫోన్ మాట్లాడుతుంది, ఇక నేను రావడంతో ఫోన్ అయితే కట్ చేసేసింది, మరి ఎవరితో మాట్లాడుతుందో అని ఇక మీనా అంటుంటే, అదేంటి సేమ్ నేను కూడా ఇప్పుడు చింటూ వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంటే నా ఫోన్ కూడా అలాగే కట్ అయిపోయింది, ఏం వినిపించలేదు, సైలెంట్ అయిపోయింది, నీకు అలాగే అయిందా పార్లరమ్మ అని బాలు అడుగుతుంటే, అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది ఏం చెప్పాలో రోహిణి. అంటే సిగ్నల్స్ జామ్ అయిందనమాట, అందుకే కట్ అయిపోయిందేమో అని బాలు అంటుంటే అమ్మయ్య దొరకకుండా ఉన్నామా అని ఇంకా రోహిణి మనసులో అనుకుంటుంది. సరే సరే ఎలాగో పార్లరం వచ్చింది కాబట్టి అందరు లోపలికి వెళ్దాం పదండి అని ఇక లోపలికి వెళ్ళి ఇక కట్ చేసేసిన కేక్ ముక్కలు అయితే ఇక ప్లేట్లో వేసి రోహిణికి ఇస్తారు బాలు మీనా. ఏవండి నాకు కొంత తేడాగా ఉందండి, రోహిణి ఇక్కడికి ఎందుకు వచ్చింది? మీరు ఫోన్ కట్ చేసినప్పుడే తినకు కూడా ఫోన్ ఎందుకు కట్ అయిపోయింది? నాకేదో తేడా కొడుతుంది, కావాలంటే సిగ్నల్ చూడండి వస్తుంది అని ఇక మీనా అంటుంటే, అవును కదా మీనా, ఎందుకని రోహిణి ఇలా చేసిందంటావు? రమ్మనగానే రారు కదా వీళ్ళండి, నాకు వీళ్ళ మీద డౌట్ కొడుతుంది, ఇందాక మీతో మాట్లాడింది కూడా రోహిణినేమో అని డౌట్గా ఉంది నాకు అని మీనా అంటుంటే, ఆ డౌట్ ఎందుకు వచ్చింది మీనా అని బాలు అడుగుతాడు. ఏమోనండి, ఇందాక రోహిణి వాయిస్ విన్నాను, ఆ వాయిస్ ఇందాక మీరు చింటూ వాళ్ళ అమ్మతో మాట్లాడిన వాయిస్ రెండు ఒకేలా అనిపించాయి నాకు, అందుకని నేను రోహిణి మీద డౌట్ పడుతున్నాను అని మీనా అంటుంటే, నీ డౌట్ కూడా ఒక్కొక్కసారి కరెక్ట్ అవుతూ ఉంటుంది కదా మీనా, అదే అయి ఉండొచ్చు, సరే కనిపెడదాం చింటూకి అసలు రోహిణి ఏమవుతుందో, రోహిణి భాగవతం ఏంటో కనిపెడదాము అని బాలు అంటాడు. సర్లేండి మనకి ఇవన్నీ అనవసరం, కానీ అసలు అతను ఎలా వచ్చిందో కనుక్కోవాలి, ఒకసారి రోహిణి ఫోన్ అడిగి తీసుకోరా అని మీనా అంటే, చే అడిగితే బాగోదు కానీ నువ్వు అడుగు మీనా అని బాలు అనేసరికి సరేనండి అని ఇక రోహిణి ఫోన్ అడుగుతుంది మీనా. రోహిణి నీ ఫోన్ ఇవ్వ అని అడిగేసరికి, ఎందుకు మీనా? ఏం లేదు, చింటూతో ఒక 4 ఫొటోస్ బయట వరండాలో తీసుకుందామని అడుగుతున్నాను అంతే అని రోహిణి అడిగేసరికి పద అని ఇక ఫోన్ ఇస్తుంది రోహిణి మీనాకి. ఇక కాల్ హిస్టరీ చూసేసరికి కాల్ హిస్టరీలో బ్యూటీ పార్లర్కి సంబంధించిన నెంబర్స్ ఏమి ఉండవు, అది సుగుణమ్మ నెంబర్ అని చెప్పేసి మీనా అయితే తెలుసుకుంటుంది. ఏంటి సుగుణమ్మ దగ్గర నుంచి నెంబర్ నుంచి కాల్ వచ్చిందంటే ఖచ్చితంగా తినే చింటూ వాళ్ళ అమ్మ అని ఇక షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది మీనా. బాలు అయితే ఇంకెంత పిలుస్తున్నా మీనా పలక్కుండా అలా ఉండి కూర్చుని చూస్తూ ఉంటుంది. ఏంటి అలా ఉండిపోయావేంటి మీనా, ఇందాక నుంచి పిలుస్తున్నాను వెళ్దాం రమ్మని, నువ్వేంటి రాకుండా అటుపక్క ఇటుపక్క చూస్తున్నావు, అక్కడ ఎవరున్నారని అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, అది కాదండి ఈ కాల్ హిస్టరీ చూడండి ఒకసారి, ఇందాక నేను రోహిణిని అడిగేసరికి పార్లర్ వాళ్ళతో మాట్లాడుతున్నాను, బిజీగా ఉన్నాను, అందుకే మీరు రావడం కూడా నేను చూడలేదు అని ఏవో కథలు చెప్పింది. ఇప్పుడు కాల్ హిస్టరీ చూసేసరికి అందులో ఎవరు ఫోన్ కాల్స్ లేవండి, సుగుణమ్మ కాల్ నెంబరే ఉన్నట్టుంది చూడండి అని ఇక మీనా చెప్పేసరికి ఆవిడ నెంబర్ ఎంత అని ఇక ఫోన్లో ఓపెన్ చేశాను ఆవిడ నెంబర్ చూస్తాడు బాలు. తీరా చూసేసరికి రెండు సేమ్ ఉండడంతో అంతే రోహిణియే చింటూ వాళ్ళ అమ్మనా లేకపోతే ఇవాళ కావాలని ఆట పట్టిస్తుందా అని బాలు మీనా అయితే ఇంక డిస్కస్ చేసుకుంటారు. ఏమండి అయితే ఒకటి నిజం అవ్వాలి లేదా అబద్ధం అవ్వాలి, ఇది మనం కనిపెట్టాలి. తన ఫోన్లో రికార్డ్స్ చూసాం కాబట్టి తను మాత్రం అబద్ధం చెప్పిందని అర్థమైపోతుంది. ఇక నిజమేంటంటే చింటూ వాళ్ళ కనతల్లి రోహిణి అని నాకు డౌట్ అని చెప్పేసి ఇక మీనా అంటుంది. అయ్యో మీనా, అంత ఈజీగా ఎలా వచ్చేస్తావు కన్క్లూషన్కి? అయినా మా మనోజ్ గారు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, అలా పెళ్ళయ్యి పిల్లడున్నవాడిని ఎవరు చేసుకుంటా చెప్పు అని.
బాలు అంటంటే అదే నిజమేలేండి, కానీ నాకు ఎక్కడో తేడా కొడుతుంది, అబద్ధం చెప్పి కూడా పెళ్లి చేసుకోవచ్చు కదండి అని మీనా అనేసరికి అవును అది కూడా నిజమే, సరే చూద్దాము అసలు ఏం జరుగుతుందో, మనం కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేద్దాము, అప్పుడు వాళ్ళ గుట్లు బయటపడిపోతాయి అని బాలు అంటంటే సరేనండి మీరు కనిపెట్టండి, చింటూ వాళ్ళ అమ్మ నాకు తెలిసి రోహిణి అని నాకు 99% గ్యారంటీ ఉంది, కాకపోతే ఆ 1% తీసుకొచ్చాక నా కొడుకు కాదు అది ఇది అని చెప్పేసి అంటే మళ్ళీ మన పరువు పోతుంది, మనం ఎగతాళి చేస్తారు ఇంట్లో, అందుకని మనం జాగ్రత్తగా ఉండాలి, ఎవరేం చెప్పినా ఏం వినకూడదు అని చెప్పేసి ఇక మీనా అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్స్ ఆన్లో వస్తాయి. Bye friends.